5 రకాల విగ్రహాలని పెట్టి పూజించమన్నారు. పంచాయతన విధానాన్ని ప్రారంభించారు. తెలుసా పంచాయతన అంటే? చెప్పండి, పంచాయతన అంటే ఏమేమి ఉంటాయి పంచాయతనలో? ఒకటి సూర్యారాధన, రెండవది ఏంటి? గణపతి, మూడవది ఎవరు? అమ్మవారు, నాలుగవది ఎవరు? విష్ణు, ఐదవది శంకర్. ఈ ఐదింటిని పెట్టి భేదభావాలు, శివాయ విష్ణు రూపాయ, శివరూపాయ విష్ణు అంటే ఇంత స్పష్టంగా సమాజానికి చెప్పి వారు ఒక సిద్ధాంతాన్ని ప్రవచించారు. ఆ సిద్ధాంతం అందరూ గుర్తుపెట్టుకోండి. ఆ సిద్ధాంతము పేరు అద్వైత సిద్ధాంతము. ఏ పేరు చెప్పండి, మళ్ళీ చెప్పండి. అద్వైత సిద్ధాంతము. అద్వైత సిద్ధాంతం అంటే ఏంటి? నువ్వు నేను వేరు కాదు, నువ్వు నేను వేరు కాదు, అందరం ఒకటే. ఇప్పుడు కుండ ఉందనుకోండి, కుండ పగిలితే ఎందులో కలిసిపోతుంది? మట్టిలో కలిసిపోతుంది. ఈ ఇటుక ఉందనుకోండి, ఇటుక ముక్కలైతే ఎందులో కలిసిపోతుంది? మట్టిలో కలిసిపోతుంది. అంటే మట్టిలో నుంచి వచ్చితే ఇటుక, మళ్ళీ ఇటుక మట్టిలో కలిసిపోతుంది. అలాగే సముద్రంలో నీళ్లు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎక్కడి నుంచి వచ్చాయి సముద్రం నీళ్ళు? నదుల్లో నుంచి వచ్చాయి. నదుల నీరు ఎక్కడి నుంచి వచ్చింది? వర్షం నుంచి వచ్చింది. వర్షము మేఘాలకు ఎట్లా వచ్చింది? మళ్ళీ ఆవిరే వచ్చింది. అవునా కదా? మరి ఎక్కడి నుంచి వచ్చిందో మళ్ళీ అక్కడికి వెళ్ళడం, ఇది అద్వైతం అంటే. ఇక్కడ మనందరం ఎక్కడి నుంచి వచ్చాం? ఎక్కడి నుంచి వచ్చాం? మన అమ్మ కడుపులో నుంచి వచ్చాం. అవునా కదా? అమ్మ కడుపులో నుంచి వచ్చి ఈ యొక్క పంచభూతాలతో పెడతారు, కొందరు కాలుస్తారు. మళ్ళీ భగవంతుడు మనం జన్మించాలంటే ఏం చేయాలి? మళ్ళీ అతను వర్షాన్ని ఇస్తాడు. వర్షాన్ని ఇస్తే పంటలు పండుతాయి. పంటలు తిన్నటువంటి వాళ్ళకు శక్తివంతులు అవుతారు. శక్తివంతులు కాగానే మళ్ళీ జన్మం అవుతుంది. జన్మం కాగానే మళ్ళీ మనం పాంచభౌతిక దేహం చేస్తాం. అవునా కదా? దీన్ని మనం ఏమంటాం? అద్వైతం. చెప్పండి, అద్వైతం. బంగారం ఉంటుంది కదా, బంగారాన్ని ఆభరణం తయారు చేస్తారా? తయారు చేసి దాన్ని ఆ బంగారాన్ని మొత్తం కాల్చేసిన తర్వాత ఏమవుతుంది? మళ్ళీ ఆభరణాన్ని కాల్చేస్తే మళ్ళీ బంగారం అవుతుంది. అవునా కదా? ఇదే అద్వైతం అంటే. కాబట్టి మనం ఎక్కడి నుంచి వచ్చామో మళ్ళీ అక్కడి నుంచి చేరుకునేటువంటి ఒక అద్వైత సిద్ధాంతాన్ని ఎవరు చెప్పారు? ఆదిశంకరులు చెప్పారు. సరేనా? ఇప్పుడు నేను ఒక 5-10 ప్రశ్నలు అడుగుతాను. చెప్పాను, మీరు అడుగుతానని చెప్పాను కదా. కాబట్టి మొదటి నుంచి అడిగాను, వెనుక నుంచి అడుగుతాను, ఎందుకంటే వెనుక నుంచి గుర్తుంటాయి కాబట్టి. ఇప్పుడు చెప్పండి, ఆదిశంకరులు చేయెత్తాలి, చేయెత్తాలి, మాకు వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తాలి. ఆదిశంకరులు ఏ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు? చేతులు ఎత్తుందా? ఓకే, నిలబడి చెప్పాలి, నిలబడి చెప్పాలి.
అద్వైత సిద్ధాంతం.
అద్వైత సిద్ధాంతం. నువ్వు చెప్పు, అందరూ అంటారు ఒకసారి.
అద్వైత సిద్ధాంతం.
అద్వైత సిద్ధాంతం. ఆదిశంకరులు ప్రస్థానత్రయం మూడింటిపై.